ఫ్రెండ్స్, ఇందులో పసుపు, కారం, ఉప్పు కలిపిన చేప. సో ఈ ఫ్రై ఇలా చేస్తున్నాను, డీప్ ఫ్రై చేస్తున్నాను. ఒక 5 పీస్ ఫ్రై చేసేస్తున్నాను. అది ఎలా ఫ్రై పీస్ చేయాలో చూపిస్తున్నాను. సో ఫ్రై అయిన తర్వాత అప్పుడు దానికి ముందు కార్యక్రమం ఉంటుంది, అది మసాలా ఏంటి వేసి ఫ్రై చేయాలో. సో ఈ ఫ్రై పీస్ మొత్తం ఫ్రై అయ్యేలా, డీప్ ఫ్రై అయ్యే వరకు ఉంచాలన్నమాట ఇలాగ. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకటి ఒకటి ఇలా తీసేస్తాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది 2 ఉల్లిపాయలు, ఇది 2 ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసింది. ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రై పీస్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం ఉంది కాబట్టి ఇంతే కొద్దిగా మసాలాకి తగ్గట్టు ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ కారం. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మళ్ళీ పెనంలోకి మళ్ళీ ఫిష్కి అప్లై చేసి, అంటే రాసిన తర్వాత మళ్ళీ ఫిష్కి రాసిన తర్వాత పెనంలో మళ్ళీ కాల్చాలన్నమాట. ఈ ఉల్లిపాయ వాసన మొత్తం పచ్చి వాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఇలాగ ఆయిల్లోనే ఫ్రై చేద్దాం.
ఇప్పుడు ఆయిల్ కొద్దిగా లైట్గా వేసి ఫ్రై చేయాలి. ఇలా నూనెని స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి ఈ ఫ్రై పీస్ ఉంది కదండి, దీన్ని ఇలాగా మసాలా ముద్దతో ఇలాగా ఇలా మసాలా పేస్ట్ని కొద్దిగా అప్లై చేసి ఇలాగా ఫిష్కి అంటూ తగిలినట్టు చేసి దీన్ని మళ్ళీ ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఈ మసాలా పేస్ట్ని ఇలా ఫిష్కి చేపల ముక్కలకి ఇలాగ ఫ్రై పీస్ని మళ్ళీ రాసిన తర్వాత ఇలాగ అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసి తింటే ఉంటుంది నా స్వామిరంగా, మళ్ళీ మర్చిపోలేరు ఆంధ్ర స్టైల్. ఇదిగోండి, ఎక్కువసేపు కాల్చవసరం లేదు, అంటే జస్ట్ ఫ్రై లైట్గా, ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై చేసాము, ఆల్మోస్ట్ ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. సో ఇలాగా ఇలా కొద్దిగా పెనంలోనే ఇలాగ ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఇది తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫిష్ ఫ్రై చేయాలనుకుంటే మీరు ఇలాగే చేసుకోవాలని తినాలని అనిపిస్తుంటుంది మీకు. ఇదిగోండి ఇలాగ ఎక్కువసేపు ఉంచితే ఇది ఉల్లిపాయ ఇలా మాడిపోద్ది లైట్గా. ఇదిగోండి కరివేపాకు కొద్దిగా ఇలాగ పైనుంచి.
కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ ఉప్పు కారం తిన్న వాళ్ళకి ఇది నచ్చుతుంది. మరి చప్పగా ఉండాలి, ఎక్కువ కారం వద్దు, ఆయిల్ వద్దంటే కొద్దిగా అంత టేస్ట్ ఉండదు. కానీ నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉండాలి, కారం కూడా ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్. అయిపోయింది, తీసేస్తున్నా.
తీసే.
ఇదిగోండి, ఇలా కరివేపాకేసి ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రాజమండ్రి సైడ్ ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. అలా మిగతా 2 పీస్ ఇంకా ఎన్ని కావాలో అలా ఫ్రై చేసుకోవచ్చు.
అయిపోద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై పీసు. ఇలాగా మసాలా పేస్ట్ వేసి కొద్దిగా కరివేపాకు వేసి టేస్ట్ చేస్తే కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుంది. నోటి తగులుతుంటే చాలా బాగుంటుంది.